హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో హోమ్ మేడ్ టమాటా ketchup అనేది ఎలా తయారు చేసుకోవాలో, రియల్గా టమాటా ketchup అనేది ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి ఒక కేజీన్నర వరకు పండు టమాటాలండి, బాగా కలర్ ఉన్న పండు టమాటాలు తీసుకోవాలి. వాటి లోపల తెల్ల భాగాన్ని ఉంటుంది కదా, కండ భాగం, అదనేది తీసివేస్తేనే మనకి tomato ketchup అనేది మంచి కలర్ గాను అలాగే త్వరగా ఉడికిపోవడానికి చాలా బాగుంటుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలు అనేవి చూసారు కదా, ఆ తెల్ల భాగం తీసేసి ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. హోమ్ మేడ్ టమాటా ketchup అండి, ఎటువంటి ఫుడ్ కలర్ కానీ ఎటువంటివి యూజ్ చేయకుండా చాలా పర్ఫెక్ట్గా సేమ్ ketchup సాసేజ్ మోడల్లో చాలా బాగుంటుందండి. అలాగే ఒక ఇంచ్ అల్లం ముక్కలు అనేవి ఈ విధంగా కట్ చేసుకొని, అలాగే ఒక రెండు పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు అదే సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మరింత కలర్ కోసం మనం ఒక బీట్రూట్ హాఫ్ అనేది తీసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వెనిగర్ అనేది యాడ్ చేసుకొని అందులోకి రుచికి సరిపడా కారము అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. అలా అని కారం ఎక్కువగా యాడ్ చేయకూడదండి, ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేస్తే సరిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్న ఈ లోటాతోటి హాఫ్ లోటా వరకు వాటర్ అనేవి యూజ్ చేశానండి. ఎక్కువగా వాటర్ అనేవి యూజ్ చేయమాకండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి టమాటాలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువగా వాటర్ యూజ్ చేయడం వల్ల ఈ విజిల్ నుంచి వచ్చి వాటర్ అంతా బరస్ట్ అయిపోతుంది. అందుకనే వాటర్ క్వాంటిటీ అనేది కాస్తంత తక్కువగా యాడ్ చేయండి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టి విజిల్స్ అనేవి ఒక ఫోర్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్న కుక్కర్ మూత తీసేసి మనం ఇప్పుడు టమాటా ముక్కలు అనేవి చూద్దాము ఎలా ఉడికాయో. చూశారు కదా ఎంత బాగా కుక్ అయిపోయాయో. ఈ విధంగా ఉడికిన టమాటా ముక్కలు అనేవి మనం ఒకసారి గరిటెతో కింద నుంచి పైదాకా కలుపుకొని మనం ఒక వెడల్పాటి ఒక బౌల్లోకి ఈ టమాటా ముక్కలు అనేవి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా టమాటా ముక్కలు అనేవి బాగా త్వరగా ఉడికిపోయాయి. అలాగే ఎంతో బాగా వాటర్ అనేవి కూడా చూడండి ఎలా వచ్చాయో. ఇప్పుడు ఒక వెడల్పాటి ఇలాంటి బేషన్ లాంటిది తీసుకొని అందులోకి మనం ఉడికించి పెట్టుకున్న కుక్కర్లో టమాటా ముక్కలు అనేవి అలాగే అది వాటర్ అనేవి కూడా యాడ్ చేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. లేదా మామూలు ఈ విధంగా ఫ్యాన్ గాలి కింద అయినా పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు. ఆరబెట్టుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం మిక్సీ అనేది పట్టుకోవాలండి. అలానే వాటర్ ఎక్కువగా వచ్చేలాగా పట్టమాకండి, ఎందుకంటే మిక్సీలోంచి ఒక్కోసారి బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ముక్కల భాగం ఎక్కువగా వచ్చేలాగా యాడ్ చేసి అదనేది మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని మనం ఇలా మందపాటి ఒక బాండీ తీసుకొని అందులోకి స్ట్రైనర్ అనేది పెట్టుకొని ఈ విధంగా మిక్సీ యాడ్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అదనేది ఇలా వడకట్టుకుంటూ కింద మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం టమాటాని ఉడకబెట్టుకున్న ప్యూరీ అంతా యాడ్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి టమాటా గింజలు అలాగే తొక్కలు ఉంటాయి కదా, అవనేవి టమాటా కెచప్లోకి పలుకులు పలుకులుగా తగలకుండా చాలా స్మూత్గాను టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా టమాటా ప్యూరీ అంతా అన్నిటినీ వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా వడకట్టుకోండి. ఇలా వడకట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటా కెచప్ అనేది రెడీ చేసుకోవాలి. చూసారు కదా ఎంత వేస్ట్ అనేది వచ్చిందో. ఈ విధంగా ప్రతి ఒక్క పట్టుకున్న మిక్సీ జార్లోంచి డైరెక్ట్గా ఈ విధంగా ప్యాన్లోకి యాడ్ చేస్తూ మనం స్ట్రైన్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా tomato ketchup అంతా యాడ్ చేసుకుందాము. ఫైనల్గా మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా వేస్ట్ అంతా వచ్చేసింది. అలాగే గింజలు తొక్క అనేది ఉంటుంది. మనం బీట్రూట్ యాడ్ చేయడం వల్ల ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేసే అవసరం ఉండదనమాట. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒకసారి గరిటె తీసుకొని కింద నుంచి పైదాకా కలుపుతూ ఈ విధంగా కలుపుకోవాలండి. అలాని మంటని మరీ లోలోను అలాని మరీ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని మనం ఈ టమాటా ప్యూరీ అంతా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు ఇది కాస్తంత బబులు బబులుగా ఉడికేటట్టు ఇలా మరలుతున్నప్పుడే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం తీసుకున్న క్వాంటిటీకి తీపిని సరిచూసుకొని అది షుగర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ అనేది యాడ్ చేశాను. నేను చేస్తుంది ఒక కేజీ టన్నర టమాటా కెచప్ అండి. దానికి సరిపడా హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా టమాటా కెచప్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా ప్యూరీ అంతా షుగర్ బాగా కలుపుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కెచప్ అనేది రెడీ చేసుకోవాలి. చూసారు కదా, గరిటెతో చూపిస్తున్నట్టు ఈ థిక్నెస్లోనే ఉడికించుకొని ఒక ప్లేట్లో యాడ్ చేసి మనం టెస్ట్ చేసుకోవాలన్నమాట. కెచప్ అనేది యాడ్ చేసినప్పుడు వాటర్ అనేది ఒక పక్కకి, అలాగే కెచప్ అనేది ఒక పక్కకు వెళ్ళకుండా ఇలా థిక్కుగా స్టిక్కీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి మనం కూల్ అయిపోయిన తర్వాత ఒక జార్లో కానీ ఏదైనా స్టోరేజ్ దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కూల్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమాటా కెచప్ అనేది ఎంతో థిక్నెస్గాను చాలా టేస్టీగా హోమ్ మేడ్ టమాటా కెచప్ అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి.
చూసారు కదండి, homemade tomato ketchup
Thanks for అనేది ఎంతో సింపుల్గానే ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా చాలా సింపుల్గాను తక్కువ టైంలోనే టమాటా కెచప్ ఎక్కువగా స్టోర్ చేసుకోవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.